చైనాలో భారీ సైనిక కవాతు. కానీ ప్రపంచం దృష్టి అంతా అక్కడ సమావేశమైన ముగ్గురు నాయకులపైనే: షీ జిన్పింగ్, వ్లాదిమిర్ పుతిన్ మరియు కిమ్ జాంగ్ ఉన్. వీరితో పాటు అమెరికా శత్రుదేశమైన ఇరాన్ కూడా చేరడం పాశ్చాత్య దేశాలను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ఇది అమెరికాకు వ్యతిరేకంగా ఒక కొత్త అక్షానికి నాంది పలుకుతుందా? జపాన్పై చైనా సాధించిన 80వ విజయ దినోత్సవాన్ని పురస్కరించుకుని బీజింగ్లో ఈ భారీ సైనిక కవాతును నిర్వహిస్తున్నారు. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉత్తర కొరియా అధినేత కిమ్ జాంగ్ ఉన్ మరియు ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెస్కియాన్తో సహా 26 దేశాల నాయకులను ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. ఈ జాబితాలో ఉన్న ప్రతి నాయకుడు అమెరికాతో ఏదో ఒక రూపంలో సంఘర్షణను ఎదుర్కొంటున్నవారే. ఉక్రెయిన్ యుద్ధం కారణంగా పుతిన్పై, అణు కార్యక్రమం కారణంగా ఇరాన్పై అమెరికా మరియు పాశ్చాత్య దేశాలు తీవ్రమైన ఒత్తిడి తెస్తున్నాయి. ఈ నేపథ్యంలో వీరందరూ చైనా నాయకత్వంలో ఏకం కావడం యాదృచ్ఛికం కాదు. ఈ పరిణామం వాషింగ్టన్లో తీవ్ర ఆందోళన రేకెత్తించింది. అమెరికా యొక్క వాణిజ్య యుద్ధం మరియు ఆంక్షలకు వ్యతిరేకంగా ఈ 4 దేశాలు ఒక విప్లవాత్మక అక్షాన్ని ఏర్పాటు చేయవచ్చని ట్రంప్ పరిపాలన భయపడుతోంది. చైనా ఆర్థిక శక్తి మరియు రష్యా సైనిక బలం కలిస్తే అది అమెరికా ప్రపంచ ఆధిపత్యానికి పెద్ద సవాలుగా మారుతుంది. ఇది కేవలం సైనిక కవాతు కాదు, ఇది ఒక శక్తి ప్రదర్శన. అమెరికా దాదాగిరికి వ్యతిరేకంగా మిత్రదేశాలనే కాకుండా భారత్ వంటి పొరుగు దేశాలతో కూడా స్నేహాన్ని పెంచుకోవడానికి చైనా సిద్ధంగా ఉందనడానికి ఇది ఒక సంకేతం. ఈ కొత్త కూటమి ప్రపంచ అధికార సమీకరణాలను మారుస్తుందా? అమెరికా ఆధిపత్యానికి ఇది ముగింపు పలుకుతుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి.